మీరు చేసే తప్పులను బట్టి నరకంలో పడే శిక్షలు. ఏ తప్పుకు ఏ శిక్ష అంటే కుంభీపాకం, అంధకూపం శిక్షలు అనగానే అపరిచితుడు సినిమాలో శిక్షలు గుర్తుకు వచ్చాయా? తప్పు చేసే వాళ్లకు పురాణాల ప్రకారం ఉన్న శిక్షలు అని హీరో అందరికీ వేస్తుంటాడు. అయితే అవి ఏదో సినిమా కోసమని చేసిన కల్పిత శిక్షలు కావండోయ్, నిజంగానే ఉన్నాయి. పాపాలు చేస్తే నరకానికి వెళ్తారని పెద్దలు అనడం వింటూనే ఉన్నారు. అటువంటి వాటిలో ఇవి కొన్ని. మరణం అనంతరం వ్యక్తి చేసిన కర్మలకు అనుగుణంగా నరకం, స్వర్గానికి వెళ్తారని అంటారు. నరకంలో శిక్షలు భయంకరంగా ఉంటాయి. వీటి గురించి హిందూ గ్రంథాలలో స్పష్టంగా వివరించారు. వాటి ప్రకారం నరకం అంటే ఒకటే శిక్ష అనుకునేరు. మనిషి చేసే పాపాలకు అనుగుణంగా ఉండే శిక్షలు ఏవో తెలుసుకుందాం. తమిశ్ర, ఇది పూర్తి చీకటితో కూడిన నరకం. ఇతరుల నుంచి సంపద, వారి కష్టార్జితం దోచుకునే వ్యక్తులు ఇందులోకి వెళతారు. ఇక్కడ యమభటులు వాళ్లను తాళ్లతో బంధించి కొడుతూ ఉంటారు. ఈ నరకంలోని ఆత్మలు తీవ్ర మానసిక, శారీరక వేదన అనుభవిస్తారు. అంధతమిశ్ర, అంధతమిశ్ర అనేది తమిశ్రకు మించి ఉంటుంది. ఇక్కడ దోషులు అంధులుగా మారిపోతారు. తమ జీవిత భాగస్వామిని లాభాల కోసం ఉపయోగించుకునే పురుషులు లేదా స్త్రీ వేరొకర్లు ఆస్తులను అనుభవిస్తున్న వాళ్లు ఇందులో ఉంటారు. జీవితంలో నీతివంతమైన ఎంపికలు చేయడంలో విఫలమైన వాళ్లు దీనికి చేరుకుంటారు. రౌరవ, ఇతరులను మోసం చేసేవాళ్లు, వారి వస్తువులను లాగేసుకునే వాళ్లు రౌరవానికి గురవుతారు. మోసం చేసే వ్యక్తులు రురు అనే సర్పరూపాన్ని పొందుతారు. వారిని పాములు చుట్టుముట్టి నిరంతరం కాటు వేస్తూ నిరంతరం హింసలు పెడతారు. వీళ్ల చేతిలో మోసపోయిన బాధితుల వేదన ఎలా ఉంటుందో వీరికి తెలిసి వచ్చేలా చేస్తారు. మహారౌరవ, రౌరవ మాదిరిగానే మహారౌరవ ఇంకా భయంకరంగా ఉంటుంది. తమ స్వలాభం కోసం ఇతరులకు హాని కలిగించిన వాళ్లకు ఈ శిక్ష పడుతుంది. ఈ నరక రాజ్యంలో క్రవ్యాద అని కూడా పిలిచే రురుజీవులు వారి మాంసాన్ని తింటూ హింసిస్తారు. కుంభీపాక, కుంభీపాక నరకాన్ని సూచిస్తుంది. ఇక్కడ ఆత్మలను మరిగే నూనెలో వేసి వండుతారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. సజీవంగా ఉండే జంతువులను చంపి వాటికి హాని చేసే వారికి కుంభీపాకానికి గురవుతారు. కళాసూత్రం, పెద్దలు, పిల్లలను అగౌరవపరిచే వ్యక్తులను వారి మరణాంతరం ఈ శిక్షకు గురవుతారు. బ్రాహ్మణులను అగౌరవపరిచే వాళ్లు ఇందులోకే వెళతారు. అక్కడ చాలా వేడి ఉష్ణోగ్రతలో పరిగెత్తించి హింసిస్తారు. అసిపత్రవన, సొంతవారి బాధ్యతలు విడిచి ఇతరుల కోసం పనులు చేసేవారికి ఈ శిక్ష పడుతుంది.
ముళ్ల మూలికలతో చేసిన కొరడాతో కొట్టి కొట్టి హింసిస్తారు. కనీసం కనికరం కూడా లేకుండా వెంబడించి కొరడాలతో కొడతారు. వాళ్ళు అపస్మారక స్థితిలోకి జారుకున్నప్పటికీ లేచిన తర్వాత మళ్లీ వాళ్లను మరింత బాధకు గురి చేస్తారు. సుకరముఖ, ఇది ప్రత్యేకంగా నాయకుల కోసం ఉండే నరకం. అధికారంలో వచ్చిన తర్వాత వాగ్దానాలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసి తమ విధులను విస్మరించి దుష్పరిపాలన చేసేవారిని ఈ నరకంలో వేసి శిక్షిస్తారు. యమ భటులు దారుణంగా హింసలకు గురి చేస్తారు. అంధకూపం, తమ దగ్గర సహాయం చేసేంత స్తోమత ఉన్నప్పటికీ ఇతరులకు సాయం చేసేందుకు నిరాకరించే వ్యక్తులు ఈ అంధకూపానికి వెళతారు. ఇక్కడ జంతువులు, కీటకాలు వీళ్లను హింస పెడతాయి. తమ రాజ్యంలో వారి కాలం ముగిసే వరకు నిరంతరం కీటకాలు, జంతువులు కాటు వేస్తూనే ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.